హాయ్ అండి అందరికీ. ఈరోజు మరొక కట్ వర్క్ డిజైన్తో మీ ముందుకు వచ్చానండి. అయితే స్టిప్ అనేది జాయిన్ చేసేటప్పుడు వీడియో తీశాను కానీ అది షూట్ కాలేదండి. అయితే లైనింగ్ని స్టిప్కి జాయిన్ చేసుకొని తర్వాత బ్లౌజ్ పీస్ రైట్ సైడ్ ఈ లైనింగ్ అనేది వేసుకొని ఈ విధంగా అయితే జాయింట్ చేసుకోవాలండి. తర్వాత మనము డిజైన్ డ్రా చేసిన దానిపైనే ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. చాలా సింపుల్ అండి. అయితే ఈ వీడియోలో ఈ అంతకుముందు బ్లౌజు బాటిల్ క్యాప్తో అయితే డ్రా చేశాను. ఇవి స్కాలప్స్ చిన్నగా కావాలన్నారు వాళ్ళు, అందుకే ఈ డిజైన్ 10 రూపీస్ కాయిన్తో డ్రా చేశానండి. చాలా నీట్గా వచ్చింది చూడండి. స్టిఫ్ అనేది ఇది నేను బ్లౌజ్ వట్టిది బ్లౌజ్కి వేసే స్టిఫ్ వాడలేదు, ఇది షర్ట్కి వేసే అది బక్రం పీసును వాడానండి. ఇది కొంచెం స్టాండర్డ్గా ఉంటుందని. బ్లౌజ్ పీస్ అనేది కొంచెం మందంగా ఇట్లా వర్క్ వచ్చింది అన్నట్టు హెవీగా. ఇక మామూలు స్టిఫ్ వేస్తే అది సరిగా రాదు షేప్ అనేది అనేసి నేను షర్ట్కి వేసే కాలర్ అది వేసానండి, బక్రం పీసు షర్ట్కి వాడేది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇదంతా కట్ చేసుకోవాలి స్టిఫ్ అనేది లైనింగ్ క్లాత్ అది. తర్వాత కట్స్ అనేది ఇచ్చుకోవాలండి. కట్స్ ఇవ్వకుండా మాత్రం డిజైన్ అనేది రాదండి. కట్స్ చాలా జాగ్రత్తగా కట్ చేయాలి, క్లాత్ పైన కాకుండా మనం చూసుకుంటూ కట్ చేయాలి. క్లాత్ అంటే మనం కుట్టిన దాని లోపలే రావాలండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఉల్టా తీసుకోవాలి. ఫస్ట్ ఉల్టా తీసుకొని బ్లౌజును స్టిచ్ చేసుకోవడమే అండి. తర్వాత ఐరన్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. Thank you friends video చూసినందుకు. నా ఛానల్.